హాయ్ అండి, welcome back to our channel Jyothi NJ. ఈరోజు అమావాస్య. అమావాస్య ప్రతి నెల వస్తుంది, కానీ సోమవారం వచ్చే అమావాస్యను సోమవతి అమావాస్య అంటారు. సోమవతి అమావాస్య నాడు మీకు కలిగిన కష్టాలన్నీ తొలగాలంటే ఆ రోజున ఈశ్వర ఆరాధన చేయాలి. విష్ణు ఆరాధనకు కూడా అమావాస్య చాలా యోగదాయకం. మనం ఉదయాన్నే రావి చెట్టు దగ్గరికి వెళ్ళి తూర్పు ముఖంగా కూర్చొని రావి చెట్టుకి కొన్ని నీరు పోసి పసుపు, కుంకుమ, పూలతో అలంకరించాలి. ఆవు నెయ్యితో దీపం పెట్టి అగరబత్తులతో పూజ చేయాలి. ఆకులు ఏదైనా ప్రసాదం పెట్టి పూజ చేయాలి. రావి చెట్టుకి నల్లదారంతో 27 ప్రదక్షిణలు చేస్తూ 27 చుట్లు చుట్టాలి. చుట్టిన తర్వాత ముడి వేస్తూ మన సంకల్పం చెప్పుకుంటూ దారానికి ముడి వేయాలి. మనము ప్రదక్షిణలు చేసేటప్పుడు ఓం నమో నారాయణాయ నమః లేదంటే మూలతో బ్రహ్మరూపాయ, మధ్యతో విష్ణు రూపిణే, అగ్రతో శివరూపాయ, వృక్షరాజాయ నమో నమః అంటూ జపం చేస్తూ ప్రదక్షిణలు చేయాలి. పూజ అయిన తర్వాత వెనక్కి చూడకుండా ఇంటికి వెళ్ళాలి. ఇంటికి వచ్చిన తర్వాత మనం ఇంట్లో కానీ శివాలయంలో కానీ శివుని పూజ చేసుకోవాలి. నేను ఇంట్లోనే ఆవు పాలతో శివాభిషేకం చేసుకున్నాను. తరువాత గంధంతో అభిషేకం చేసుకున్నాను. ఇలా ఒకే రోజు శివకేశవుల పూజ చేయాలి. శివలింగానికి కుంకుమ పెట్టకూడదు, ఎందుకంటే స్వామి ధ్యానం చేస్తూ ఉంటాడు కాబట్టి గంధం పెట్టడం వల్ల స్వామికి చలవ చేస్తుందని అంటారు. ఇలా అమావాస్య రోజు మనము ఒకటేసారి శివకేశవుల పూజ చేయాలి. ఈ అమావాస్య సంవత్సరానికి ఒక్కసారి వచ్చే శక్తివంతమైన అమావాస్యని సోమవతి అమావాస్య అంటారు. ఇలా ఈ సోమవతి అమావాస్య నాడు శివాలయంలో కూడా శివునికి అభిషేకం చేపించవచ్చు. నేను ఇంట్లోనే అభిషేకం చేసుకున్న తర్వాత ఇలా పూలతో స్వామిని అలంకరించుకున్నాను. Please like and share and subscribe.